దీనిలో భాగంగానే 12వ తారీఖు గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక అద్భుతమైన తీర్పుని త్రిసభ్య కాన్స్టిట్యూషనల్ బెంచ్ జడ్జిమెంట్ని జారీ చేశారు. ఎంటైర్ పాన్ ఇండియా, భారతదేశ వ్యాప్తంగా. ఇది కోర్టు నెంబర్ 1లో గౌరవ సుప్రీంకోర్టులో జరిగింది. Record of proceedings writ petition civil number 1246/2020, అంటే 2020లో ఈ కేసు గౌరవ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంటే 2024వ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెల 12వ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ విషయం మీద అద్భుతంగా ఒక మంచి తీర్పునిచ్చారు. యూనియన్ ఆఫ్ ఇండియా చట్టం, the places of worship ప్రత్యేక నిబంధనలు చట్టము 1991, Union of India the places of worship ప్రత్యేక నిబంధనలు చట్టం 1991, చట్టము 42/1991 ప్రకారం తేదీ జనవరి 1, 1980, గజెట్ 42లో ప్రచురించబడింది. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్న స్వతంత్ర పోరాట సమరయోధులందరూ కలిసి, దేశ పెద్దలందరూ కలిసి దేశంలో ఒక మత సామరస్యతను స్థాపించడానికి, అన్ని మతాల వారు సమాన భావంతో, సోదర భావంతో అన్నదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉండటానికి, దేశం యొక్క పరువు ప్రతిష్టలు కాపాడటానికి మనమందరం ఐక్యత కలిగి ఉంటేనే రాలేరు. గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ చట్టాన్ని ఆధారం చేసుకొని భారతదేశ వ్యాప్తంగా మత సంబంధమైన స్థలాల విషయమే సర్వే చేయొద్దు, నిలుపుదల చేయండి అనడమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఏ కోర్టుల్లో ఈ కేసులు ఉన్నా ఆ కేసులన్నింటి మీద కూడా స్టే ఇచ్చేశారు. ఇంకెవరైనా కొత్తగా ప్రార్థనా స్థలాల మీద కేసులు వేసినా తీసుకోవద్దని కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు ఎంటైర్ ఇండియా వైడ్గా అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు. వాస్తవానికి మనకి ఆగస్టు 15, 1947న ఉన్న ఏదైనా ప్రార్థనా స్థలానికి సంబంధించి ఏదైనా వివాదాన్ని జప్తు చేయడానికి మరి ఆగస్టు 15న ఉన్నటువంటి ప్రార్థనా స్థలం యొక్క మతపరమైన స్వభావం నిర్వహించడం అవసరం అని భావించింది. అంటే ఏమిటి, 1947 ఆగస్టు 15 నుండి ఏ ప్రార్థనా స్థలాలు ఉన్నాయో అవి హిందువులువా, ముస్లింలువా, క్రైస్తవులువా, లేదంటే సిక్కులువా, జైనులువా, పార్షియన్స్వా, ఇతర మతస్థులకు సంబంధించినవి ఏవైనా సరే అప్పటి వరకు ఆ స్థలాలు వారి ఆధ్వర్యంలో, వారి పేరు మీద ఉంటే, వారి యొక్క నిర్వహణలో ఉంటే, అందులో ఏదైనా రిలీజన్కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ ఏమైనా జరిగి ఉంటే ఇక వాటిలో చేర్పులు మార్పులు జరగడానికి భవిష్యత్తులో వీలు లేని రీతిగా మరి ఆనాడే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించారు. ఈ చట్టం ఉద్దేశం ఏమిటంటే మత సామరస్యతను కాపాడటానికి, సోదర భావాన్ని పెంపొందించడానికి, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ములనే భావనను ప్రతి భారతీయుల్లో కలగజేయడానికి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. తిరిగి దీనినే 1991వ సంవత్సరంలో సెప్టెంబర్ 18న ఇది ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇందులో జమ్మూ కాశ్మీర్ని మినహాయించి భారతదేశ వ్యాప్తంగా వ్యాపింపజేసి ఇందులో ఉన్న నియమ నిబంధనలు వర్తింపజేశారు. అంతేకాదు, ఒక కొన్ని ప్రత్యేకమైన సెక్షన్లు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అది బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్వకేట్ అశ్విని ఉపాధ్యాయ కూడా ఏమంటున్నాడు, ఆ చట్టంలో ఉన్న సెక్షన్ 2, 3, 4, 6 ఇలాంటివన్నింటిని కూడా తొలగించాలి. ఎందుకు అవి తొలగిస్తే ఇక ప్రతి స్థలాన్ని సర్వే చేయటం, ఇది మా హిందువులు అని చెప్పడం, అక్కడ ఉన్న మసీదును కూల్చేయటం, లేదా చర్చిని కూల్చేయటం, లేదంటే సిక్కులకు సంబంధించిన వాటిని, జైన్కి సంబంధించిన వాటిని, పార్షియన్కి సంబంధించిన వాటిని కూల్చివేయటం, అక్కడ హైందవ దేవాలయాన్ని నిర్మించుకోవడం, ఇదే తతంగం. ఎందుకు అధికారం కేంద్రంలో బీజేపీలో ఉంది. ఇప్పుడు ఈ సెక్షన్స్ తొలగించడం వలన ఈ 1947 ఆగస్టు 15న తెచ్చిన చట్టం, 1991లో తెచ్చిన చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ మతోన్మాదులు ఒక కుట్ర చేశారు. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం వెనకుండి ముందు ఈ బీజేపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కార్యకర్త అశ్విని ఉపాధ్యాయ చేత ఇలాంటి అక్రమ కేసులు వేసి ఈ గౌరవ సుప్రీంకోర్టు వారిని ఆశ్రయించి వారి ద్వారా దేశం మీదకి ఒక ప్రమాదకరమైన తీర్పు తేవాలని ఇంటెన్షన్తో, కుట్రతో ఈ పిటిషను, ఈ కేసు వేయడం జరిగింది. దీనిని గమనించిన గౌరవ సుప్రీంకోర్టు ఎందుకు ఇలాంటి కేసు వేశారు అనేది వారు గుర్తించి ఇది అక్రమమైంది, ఇది కనుక అమలు చేస్తే భారతదేశంలో ఉన్న ఎక్కువ మంది ఇతర మతస్థులకు సంబంధించిన స్థలాలు కోల్పోతారు, ఆ స్థలాల్లో ఉన్న వారి మతాచారానికి సంబంధించిన గుడులను కోల్పోతారు, చర్చిలు కోల్పోతారు అనే భావంతో అర్థం చేసుకొని 1947వ సంవత్సరం నుండి ఎవరెవరి స్వాధీనాలు ఏ స్థలాలు ఏమేమి ఉన్నాయో వాటి మీదకి కదలడానికి లేదు, అక్కడి నుంచి ఏమున్నా సరే వాటిని సర్వేలు నిర్వహించడానికి లేదు, వాటి జోలికి వెళ్ళడానికి లేదు. 4 వారాల్లో కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఫైల్ చేయమని. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం బయటపడుతుంది. గౌరవ సుప్రీంకోర్టు వారు అద్భుతమైన తీర్పు ఇవ్వడమే కాకుండా 4 వారాల్లో అఫిడవిట్ ఫైల్ చేస్తే ఫైనల్గా ఒక ఆర్డర్ని గౌరవ సుప్రీంకోర్టు వారు ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి ప్రార్థన చేయండి. అర్థమైంది నేను చెప్పేది? గౌరవ సుప్రీంకోర్టు వారు కనుక ఈ బీజేపీ లాయర్ వేసిన రిట్ పిటిషన్ అనుమతించినట్లయితే దాన్ని ఆధారం చేసుకొని ఇక భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి చర్చి మీదకి, ప్రతి మసీదు మీదకు, ప్రతి సిక్కు, బౌద్ధ, జైన్లు, పార్షియన్స్ సంబంధించిన గుడుల మీదకు సర్వేల పేరుతో వెళ్ళటం, సర్వే రిపోర్టులు తీసుకొని ఈ స్థలాలు మీవి కాదు హైందవ దేవాలయాలు పలానా సంవత్సరం నిర్ధారణ చేసుకుంటే వీటిని తీసుకుని గౌరవ కోర్టులు వేయటం లేదా హైకోర్టులు వేయటం, వాటి ద్వారా జడ్జిమెంట్లు తెచ్చుకొని అక్కడ ఉన్న ముస్లిం మసీదులను కూల్చడం, క్రైస్తవుల చర్చిలను కూల్చడం, ఇతర మతస్థుల వాటి దేవాలయాలను కూల్చి ఈ స్థలాలను స్వాధీనం చేసుకుని అక్కడ దేవాలయాలు కట్టడం, ఇది ప్లాన్. ఇది భయంకరమైన కుట్ర. దీనిని గౌరవ సుప్రీంకోర్టు వారు గమనించడం గమనార్హం, చాలా సంతోషకరం. ఇదంతా దేశ సమగ్రత కొరకు, దేశంలో శాంతిని, మత సామరస్యతను నిలపడానికి గౌరవ సుప్రీంకోర్టు వారు 1991 జూలై 11వ తేదీ నాటి ఈ యొక్క యాక్ట్ని తీసుకురావడం, అప్పటి నుండి ఏవి అమల్లో ఉన్నా కానీ వాటిని వర్తింపజేయడం కూడా వ్యవహరించడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. కాబట్టి ఇంకెవరైనా మీ ప్రార్థనా స్థలాలను లేదా చర్చి స్థలాలను లేదంటే మసీదును లేదా ఇతర మత సంబంధమైన కట్టడాలకు సంబంధించిన వాటిని మేము సర్వే చేయాలి, మీకు నోటీసులు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటే నా దగ్గర జడ్జిమెంట్ ఉంది, ఆ తీర్పు మీకు పంపిస్తాను. ఇది నేను 12వ తారీఖు రాత్రే నేను తీసుకున్నాను ఈ జడ్జిమెంట్ని. నాకు కొన్ని పనులు ఉండటం వలన నేను ఈ విషయాన్ని తెలియజేయడంలో ఆలస్యమైంది. ఏదేమైనా దేవుడి కృపను బట్టి, మనందరి ప్రార్థన బట్టి, దేశ క్షేమం కొరకు దేవాది దేవుడు గౌరవ న్యాయమూర్తులలో ప్రేరేపించి వారి ద్వారా మంచి తీర్పునిచ్చారు. మనం హర్షించదగిన విషయం. ఎవరైనా ప్రభుత్వ అధికారులు దీనికి భిన్నంగా వస్తే వీరి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కేసు వేస్తే ఉద్యోగాలు పోతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని, ఇది తెలుసుకోవడమే కాదు, ప్రశ్నించే దమ్ముండాలి, నిలదీసే దమ్ముండాలి. చట్ట ప్రకారం పనిచేసే వాళ్ళ అధికారులకు మనం కాళ్ళు మొక్కుతాం. చట్టాన్ని అతిక్రమించి ఏకపక్షంగా మతోన్మాదులు కొమ్ము చేసే అధికారులను చట్టం అనే చట్టంతో కాళ్ళు పట్టుకొని లాగుతామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇంతటి అద్భుతమైన తీర్పునిచ్చిన గౌరవ సుప్రీంకోర్టు మరి చీఫ్ జస్టిస్ త్రిసభ్య బెంచ్ రాజ్యాంగ ధర్మాసనానికి యావత్తు భారతీయుల తరపున, అన్ని మతస్థుల కులస్తుల తరపున శిరస్సు వంచి పాదాభి నమస్కారం చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఇలాంటి మతోన్మాద కుళ్ళు కుట్రలతో కూడిన తీర్పులన్నీ పటాపంచలే సర్వనాశనం అవునుగాక. సత్యమేవో జయతే, సత్యమే గెలుచునుగాక, సత్యమే నిలుచునుగాక, సత్యమే వ్యాప్తి చెందునుగాక, అసత్యము సర్వనాశనం అవునుగాక అనే విధంగా మనం ప్రార్థన చేద్దాం. అదే జరిగింది చేస్తున్నాం. కాబట్టి ఈ విషయం మీద అందరూ కూడా అవగాహన చేసుకోండి. ఇప్పుడు బైబిల్తో పాటు చట్టాన్ని మనం అవగాహన చేసుకోవటం, అవగాహన చేసిన చట్టంతో పనిచేయటం, చట్టంతో నిలదీయటం, చట్టంతో మనం ఎదుర్కోవడం అనేది నేటి కాలంలో నెహెమ్యా ఎజ్రా కాలంలో ఉన్న పనితనాన్ని మనం ఉపయోగించి మన హక్కులను కాపాడుకుందాం. మత సంబంధమైన మన స్థలాల్ని, మన ప్రార్థన నిలయాల్ని కాపాడుకుందాం. లేకపోతే ఇలాంటి అక్రమమైన కేసులు వేసి అక్రమంగా మన మీదకి దాడులకు వచ్చి మన ప్రార్థనా స్థలాల్లోనే, మన చర్చి స్థలాల్లోనే, మసీదు స్థలాల్లోనే మరి ఈ మతోన్మాదులు వారికి సంబంధించిన దేవాలయాలు కట్టే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ మేలుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.